Hello friends, Gundeninda Gudigantalu July nineteenth episode ఎలా వచ్చిందో ఏంటో చూద్దామండి. కొత్త కోడలు వచ్చిందని ఉత్సాహంలో ప్రభావతి అయితే బాగా రెచ్చిపోతుంది కదా. నిన్నైతే డ్యాన్స్ వేసింది, ఈరోజైతే ఆసనాలు చేస్తానని చెప్పి డ్రెస్ వేసుకొని వచ్చింది. ఇంకా ప్రభావతితో కలిసి రోహిణి ఆసనాలు వేయిస్తూ ఉంటుంది. ఉదయాన్నే నా బాడీ చెప్పినట్లు వింటుంది, నేను ఏదైనా చేసేయగలను అంటే కోడలతో సమానంగా చాలా ఆసనాలు వేస్తుంది ప్రభావతి. కాసేపటికే ప్రభావతికి నీరసం వస్తుంది. మీనా ప్రభావతి అలాగ ఆసనాలు వేసినప్పుడు వాళ్ళ ఆయన దిగొస్తూ ఇక్కడ ఈ ఇక్కడ ఉన్న జంతువు ఏదో నా భార్యలాగే ఉందే అంటాడు. ఏమంటే నేను జంతువుని కాదండి, నేను ప్రభావతిని అంటుంది. ఏంటి ఈ వయసులో ఈ ఆసనాలు ఏంటి అంటే యోగాసనాలు వేయటం వల్ల చాలా ఆరోగ్యం వస్తుందని మావయ్య గారు అని చెప్తుంది. ఆరోగ్యం సంగతి అట్టుందమ్మా, లేనిపోని రోగాసనాలు వస్తాయి, ఎందుకు వచ్చిన గొడవ, ఇప్పుడు కనుక ఈవిడ మంచం మీద పడితే మీ తోటికోడళ్ళకే తిప్పలు, అవసరమా ఈ వయసులో, అవసరం లేదు, బుద్ధిగా ఉంటే సరిపోతుంది కదా అని అంటూ అంటాడు సత్యం. ఇంకా సత్యమేమో నేను పోస్ట్ ఆఫీస్ సారీ పెన్షన్ నాకు పెండింగ్ పడిపోయింది కదా పెన్షన్, ఆ పెన్షన్ ఆఫీస్కి వెళ్ళి వస్తాను, బాలుగడికి కొంచెం భారవన్న తగ్గుతుందని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆయనేమో బయట ఆ డ్రైవర్ గారు పెళ్ళాం ఉంటుంది కదా దాన్ని పిలవండి అంటాడు. ఇంకా ఇల్లు ఇలాగా అప్పుడు ఇప్పుడు మనోజ్ రోహిణి అంటుంది, అత్తయ్య ఇప్పుడు ఇదొక ఆసనం వేస్తామంటే చక్రాసనం అంటుంది. అదేంటమ్మా అంటే చక్రంలాగా తిరగాల అంటుంది. కాదు అత్తయ్య, ఇలాగా మనం రివర్స్లోని చక్రాసనం వేయగానే తిని వస్తుంది. మీనా అని పిలవమన్నారు కదా, వచ్చింది. వచ్చి చూసేసరికి ఏంటి తల కిందగా నిల్చున్నా ఉంటుంది. తను తల కిందగా లేదు అత్తయ్య, మనమే అలాగ ఉన్నామని చెప్పి లేచి ఏంటి ఇంతసేపు వచ్చేదంటే ఆ చీపురు పట్టుకుని వచ్చేది బయటపడేసి నాకు కాఫీ తీసుకురాపో అంటుంది. ఇంకా అయితే మీనా కాఫీ తీసుకొని వచ్చేసరికి మనం ఈ అమ్మాయి ఈ ఆసనాలు నేను వేయలేకపోతున్నాను, ఇంకా ఏదైనా చెప్పండి, బ్రీతింగ్ ఆసనాలు వేద్దాం అత్తయ్య. అయితే డాబా మీదకి వెళ్తుంది, ఫ్రెష్ ఎయిర్ కావాలి కదా అని డాబా మీదకి అయితే వెళ్ళిపోతారు రోహిణి ప్రభావతి ఇద్దరు. ఇంకా అయితే మీనా వెతుక్కుంటూ పైకి వచ్చేసరికి లేట్ అయింది, కాఫీ చల్లగా అయిపోతుంది. కాఫీ అని చెప్పేసరికి తీసుకొని తాగుతుంది. చీ కా తాగి చీ చెత్త కాఫీ అంటూ ఇదొక కాఫీ అని ఊసి తిట్టి పంపించేస్తుంది. పంపించి వెంటనే ఈ చెత్త కాఫీ నేను తాగలటని విసిరి కొడుతుంది. అది మీనా ముఖం మీద పడుతుంది. అత్తయ్య ఏంటిదంటూ రోహిణి కంగారు పడి పైకి లేస్తుంది యోగాలోంచి. మీనా కూడా కోపంగా ఏంటిది అత్తయ్య అంటుంది దగ్గరికి వచ్చి ప్రభావతిని. నిజా నిజా మామూలుగా అయితే అసలు ప్రభావతి కావాలని చేయలేదు, చూసుకోలేదు, కావాలని చేయలేదు అంటూ కాస్త కంగారుగానే తప్పు చేసిన భావంతో సమాధానం ఇస్తూ ఉంటుంది ప్రభావతి. అయినా అప్పుడు మీనా అంటుంది, అయినా ఇలా కాఫీ ఏంటి అత్తయ్య ఇది కాఫీలో వేస్ట్ చేస్తే అలాగా ఏమి ఇదేమన్నా మీ బాబు గారి సొమ్ము అంటే కాదు అత్తయ్య, మా ఆయన కష్టార్జితం, మీరు ఇలా వేస్ట్ చేయకూడదు అనగానే రవి వచ్చేస్తాడు. రవి టెర్రస్ మీద శృతి గురించి మాట్లాడుతూ ఉంటాడు. వీళ్ళు వచ్చేసరికి ఫస్ట్ రో బ్రీతింగ్ ఆసనాలు చేయాలని పైకి వస్తారు కదా, పైకి వచ్చినప్పుడు రవి ఉంటాడు. ఏంటది నా అమ్మ నువ్వేనా, ఏంటిది డ్రెస్ ఏంటంటే ఏరా అలా అంటున్నావు అంటే డ్రెస్లో నేను చూడలేదు కదమ్మా అంటాడు. బ్రీతింగ్ ఆసనాలు నేర్పించడానికి వచ్చాను రవి అంటే కొద్దిగా టంగ్ కంట్రోల్ ఆసనాలు కూడా నేర్పించొదినా అని చెప్తాడు. ఇంకా కాఫీ విసురుతుంది కదా ప్రభావతి, మీనా మీద పట్టం చూసి ఏంటమ్మా రవి మౌనిక, ఫస్ట్ రవి వస్తాడు, ఏంటమ్మా ఇంత అసలు అయినా వదిన మీద ఇలా కాఫీ పోస్తామని. తర్వాత మౌనిక వస్తుంది.
అసలు చిన్న వదిన్ని ఇంత తక్కువ చూస్తావా, అసలు అయినా ఇలా పోస్తావు, నీకెంత ధైర్యం ఎవరిచ్చారు అది ఇదని చెప్పి తిడతారు. చిన్న వదిన తక్కువ చేసి మాట్లాడుతున్నావు, అతను మనిషి అని గుర్తించమ్మా అంటుంది. అత్తయ్య కావాలని చేయలేదులే పదండి అంటూ నచ్చ చెప్పి తీసుకొని వెళ్ళిపోతుంది మీనా. రోహిణి బాధగా అత్తయ్య అలా చేస్తే మీనా బాధపడుతుంది కదా అంటూ చూసుకోలేదమ్మా, కావాలని అంతలా ఎందుకు చేస్తానంటుంది ప్రభావతి తలదించుకుంటూ. ఇంక ఈ సీన్ అక్కడితో అయిపోయి అయిపోయింది. కిందకు వచ్చిన తర్వాత మీనాని అడుగుతారు ఈ అబ్బాయి రవి అను మౌనిక, ఎందుకు వదినా నువ్వు ఇలా భరిస్తున్నావు అంటే, మా ఆయన సరిగ్గా ఉంటే నాకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి రవి, ఆయన సరిగ్గా లేకపోవడం వల్లే కదా నాకు ఇన్ని అవమానాలు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా రవి అయితే తను చేసిన కొత్త రకం వంటను రుచి చూపించడానికి శృతిని రెస్టారెంట్కి పిలుస్తాడు. అప్పుడే రవి చేసిన వంటకాన్ని రుచి చూసి సూపర్ అంటూ మొత్తం లాగించేసింది శృతి. తీసేశాక మీనా అక్క ఎలా ఉంది అంటూ వరుస కలిపి అడుగుతుంది. అక్కనా అంటాడు రవి కాస్త సిగ్గుపడుతూ. మీనాకు శృతి చెల్లి అయితే రవికి మరదలవుతుందనే వరుస అర్థమయ్యి, అంటే పెళ్ళయింది కదా అందుకే అలా అన్నాను, మనం రెస్టారెంట్ మనము పార్ట్నర్స్ అవుదామా అంటుంది. దేనికి అంటే మనం సబ్ బిజినెస్ పార్ట్నర్స్ అవుదామా అంటుంది. మనం రెస్టారెంట్ పెట్టేద్దాం, నువ్వు ఇలాంటి వెరైటీలు చేయి, మీనా అక్క రెగ్యులర్ డిష్ చేస్తుంది, సూపర్ ఉంటాయి కదా అంటుంది శృతి. ఎందుకు రెస్టారెంట్ పెడితే నీకు కావాల్సిన రుచులన్నీ ఒకే చోట దొరుకుతాయని కదా అంటాడు రవి నవ్వుతూ. అవును అది కూడా ఒక పాయింటే, కానీ రెస్టారెంట్ పెడితే మంచి బిజినెస్ అవుతుంది కదా అని. సరే కానీ మా మీనా అక్క ఎలా ఉంది, తనను ఒకసారి కలవాలని ఉంది, రమ్మని చెప్పు అని అంటుంది శృతి. తను ఇప్పుడు రాలేదు, ఏవో చిన్న సమస్యలు ఇంట్లో, తను హ్యాపీగా లేదు, పైగా మా ఇంట్లో కొత్త వదిన కూడా వచ్చింది కదా అంటాడు రవి. అవునా, అయితే ఓ పని చేయి రవి, మీ అన్నయ్యలను వదినలను నువ్వే ఈ రెస్టారెంట్కి పిలిచి పార్టీలో ట్రీట్ ఇవ్వు, వాళ్ళకి బయటకు వచ్చిన ఫీలింగ్ ఉంటుంది, అలాగే మనసులు విప్పుకొని మాట్లాడుకున్నట్లు ఉంటుంది, కొత్తదనం పోయి అంతా ఒకటిగా ఉంటారు కదా, అంతా సెట్ అయిపోతుంది అంటూ సలహా ఇస్తుంది శృతి. ఐడియా చాలా బాగుంది, ఈ మాత్రం చిన్న ఐడియా నాకెందుకు రాలేదు, అయినా నువ్వు డబ్బింగ్ ఆర్టిస్ట్ కదా, నీకు ఇలాంటి ఐడియాలు వస్తాయి నీకు వస్తాయిలే అంటూ అంటాడు. ఏ ఈ డబ్బింగ్ ఆర్ట్ కాదు, ఇది నా ఓన్ డైలాగ్ అంటుంది. అలానే చేస్తాను శృతి అంటూ రవి అంటాడు. ఇంకా తర్వాత రవి బాలు దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళి వెళ్ళి అన్నయ్య నేను మీ రెస్టా బయటికి వెళ్దాం పదండి అన్న, వదిన్ని నువ్వు బయటికి తీసుకురావాలి అంటే, ఎందుకురా రెస్టారెంట్కి డబ్బులు ఖర్చు, ఇప్పుడు అవసరం లేదు, ఇంట్లో ఏదో ఒకటి తింటానులే, ఆ మీనా పూలగం బాగానే చేస్తుంది, అది అంతా దానివల్లే అసలు డబ్బులు అప్పులు ఇవన్నీ ఎప్పుడు ఉండేవి కదా అన్నయ్య, వదిన తీసుకునిరా అందరూ వెళ్తామంటే ఇంకా అది ఇది అని చెప్పి నువ్వు వదిన ఎంత బాధపడుతుంది, నువ్వే ఇలా అంటుంటే ఇంకా అమ్మ అమ్మ మాటలు భరించలేక వదిన అయితే చాలా బాధపడుతుంది, దీనంతటికి కారణం అదేరా, అసలు నువ్వు జైల్లో ఉన్నప్పుడు అన్నయ్య నువ్వు జైల్లో ఉన్నప్పుడు చాలా బాధపడింది, ఎంత బాధపడిందో నాకు తెలుసు, అవన్నీ కరెక్టే, కానీ ఆ గజాగాడి విషయం దాచిపెట్టడం నాకు నచ్చలేదంటే మళ్ళీ అక్కడికే వస్తావు, పెళ్ళి పెళ్ళి అని సాధిస్తావు, అక్కడికే వస్తావు, అక్కడ వదిలేసి నేను చూసుకుంటా నా రెస్టారెంట్కి తీసుకుని రా అని అంటాడు. తర్వాత ఇంకా బాలు ఇంటికి వచ్చి ఏ రెడీ అయిపోదాం అంటే ఎక్కడికి ఏంటి అని మీనా అయితే కొంచెంసేపు సాధిస్తుంది. చెప్పాడు కదా రవి వెళ్ళాలని అంటే నన్ను బ్యాచిలర్ అదేంటి కపుల్స్ అన్నాడు, మీరు రాకుండా నేను ఒక్కదాన్ని వెళ్ళి ఏం చేస్తాను అంటే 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 నేను వస్తా నేను రెడీ అవ్వమని అందుకే కదా మీరు వస్తానని చెప్పలేదు కదా అంటాడు. అయితే సరే నువ్వు ఇక్కడే ఉండి పో బట్టలు మడతేసుకో నేను వెళ్ళిపోతాను అంటే అప్పుడు మీనా లాగి వద్దులేండి వెళ్దాము, అని ఇంకా తను ఒక చీర సెలెక్ట్ చేయమంటుంది. తనైతే సెలెక్ట్ చేస్తాడు. ఇంకా ఇంక ఇక్కడితో అయిపోతుందండి. రేపు వచ్చేదైతేనేమో మనోజ్ రోహిణిలతో పాటు రెస్టారెంట్కి మీనాను కూడా తీసుకొని వెళ్తారు. ఒకవైపు మనోజ్ జంట, మరోవైపు బాలు జంట కూర్చొని తింటూ ఉంటారు. అప్పుడు రోహిణి అడుగుతుంది, మాకు అవును మీనా, మాకంటే ముందు మీకు పెళ్ళి అయింది, మీది లవ్ మ్యారేజ్ అంటుంది రోహిణి మాటల సందర్భంలో. బాలు మీనాలతో వెంటనే బాలు లవ్ లేదు తొక్కలేదు, ముందు మీనాని మీ ఆయనే ఇచ్చి పెళ్లి ఫిక్స్ చేశారు, వీడు మా నాన్న రిటైర్మెంట్ నలభై లక్షలు తీసుకొని పారిపోయాడంటూ నిజం చెప్పేస్తాడు. రోహిణి అయితే బిత్తరపోయినట్టు ఫేస్ పెడుతుంది. వెంటనే మనోజ్ కవర్ చేసుకోవడానికి మీనాను పెళ్లి చేసుకుంటేనే డబ్బులు ఇస్తా అన్నాడు, పల్లెటూరులో పెరిగినవాడు కదా, చోట దద్దమ్మలాగా తయారయ్యాడంటూ బాలుని బాలుతో పాటు సత్యాన్ని కూడా తిడతాడు మనోజ్. వెంటనే బాలు కోపం వచ్చి ఏమన్నావురా నాన్న గురించి ఏమన్నావురా అంటే కాలర్ పట్టేసుకుంటాడు. ఇద్దరికి గొడవ జరుగుతుంటే రోహిణి, మీనా, రవి ఆపడానికి ప్రయత్నం చేస్తారు. సోమవారం వస్తుందంటే ఈ రోజుతో ఎపిసోడ్ అయిపోతుంది కదా, సోమవారం వచ్చే ఎపిసోడ్ అయితే ఇదే జరుగుతుంది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.